జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.
గుండె సంబంధిత అత్యవసర సమయాల్లో ప్రాణాలు కాపాడడానికి CPR పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలి. జగిత్యాల శాసనసభ్యులు డా.సంజయ్ కుమార్. గుండె సంబంధిత అత్యవసర సమయాల్లో ప్రాణాలు కాపాడడానికి కార్డియో పల్మోనరీ రిససిటేషన్ పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని జగిత్యాల శాసనసభ్యులు డా.సంజయ్ కుమార్ అన్నారు. కార్డియో పల్మోనరీ రిససిటేషన్ CPR పట్ల అవగాహన కల్పించడానికి గాను Rotary Club, API, Indian Red Cross Society సంయుక్తంగా జిల్లా కేంద్రంలోని నర్సింగ్ కళాశాలలో నర్సింగ్ విద్యార్థులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. శనివారం మధ్యాహ్నం రెండున్నర గంటల ప్రాంతంలో కళాశాల ఆవరణలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు డా.సంజయ్ కుమార్ పాల్గొన్నారు. ఆయనతో పాటుగా సిపిఆర్పై శిక్షణ ఇవ్వడానికి గాను డాక్టర్ సతీష్, డాక్టర్ బలరాం హాజరు కాగా నిర్వాహకులు రోటరీ, యాపీ, రెడ్ క్రాస్ ప్రతినిధులు మంచాల కృష్ణ, సిరిసిల్ల శ్రీనివాస్, టివి సూర్యం, ఏవిఎల్ఎన్ చారి, ఎన్ రాజు, బొడ్ల జగదీష్, భూమేశ్వర్, కళాశాల ప్రిన్సిపల్ శ్రీమతి జి లిల్లీ మేరీ, అధ్యాపక బృందం పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు డా.సంజయ్ కుమార్ మాట్లాడుతూ CPR అనేది ఒక వ్యక్తి గుండె కొట్టుకోవడం ఆగిపోయినప్పుడు ఉపయోగించే కీలకమైన ప్రాథమిక చికిత్స అని వివరించారు. ఇది వైద్య సహాయం వచ్చే వరకు మెదడు మరియు ముఖ్యమైన అవయవాలకు రక్త ప్రవాహాన్ని నిర్వహించడానికి ఎంతగానో సహాయపడుతుందని తెలిపారు. నిమిషానికి వంద నుంచి నూట ఇరవై బీట్ల వద్ద ఛాతీ కుదింపులతో కూడిందని, అత్యవసరంగా ప్రాథమిక స్థాయిలో చేతులు మాత్రమే ఉపయోగించే CPR బాధితుడు బ్రతకడానికి గల అవకాశాలను రెట్టింపు చేస్తుందని వివరించారు. ప్రాణాలను కాపాడే CPR జ్ఞానంతో ప్రతి ఒక్కరిలో అవగాహన కల్పిస్తూ శిక్షణ పొందడానికి శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్న Rotary Club, API, Indian Red Cross Society మరియు వైద్యులు డాక్టర్ సతీష్, బలరాం తదితరులకు అభినందనలు చెబుతూ నర్సింగ్ విద్యార్థినులు CPR పట్ల పూర్తి అవగాహన పెంచుకొని శిక్షణ పొందాలని సూచించారు. తద్వారా ప్రాణదాతలు నర్సింగ్ విద్యార్థినులే అని ఈ సందర్భంగా ఆయన వివరించారు.
ఉంది. ఇది ఒక అద్భుతమైనటువంటి మన భారతదేశ యుద్ధ చరిత్రలో ఒక మంచి మైలురాయిగా నిలిచిపోతుంది. అటువంటి శుభ సందర్భంలో మనం ఈ ప్రోగ్రాం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
మనం ముఖ్యంగా ఈరోజు CPR training విద్యార్థులకు ఇవ్వాల్సి ఉంది కాబట్టి ఎక్కువ టైం తీసుకోకుండా I specially thank your principal, she who is always supporting in our all the activities. మరి మల్లికా మేడం కానివ్వండి, all students, I specially once again thank you all for attending the session.
చేయాలి? ట్వంటీ సెకండ్స్ లోపల థర్టీ కంప్రెస్ చేయాలి. థర్టీ కంప్రెస్ చేసిన తర్వాత ఏం చేయాలి? టూ రెస్క్యూ బ్రెత్స్ ఇవ్వాలి. టూ రెస్క్యూ బ్రెత్స్ ఎట్లా ఇస్తారు? సో ఒక హ్యాండ్తోని దీన్ని బ్యాక్ అంటారు, ఇట్లా అంటారు అనేసి ముక్కు మూసేయాలి. మూసేసి.
మొన్న ఇరవై కోట్లు రిలీజ్ కూడా చేయించిన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక ఫోర్ ఫైవ్ మంత్స్లో మెడికల్ కాలేజ్ హాస్టల్స్ కంప్లీట్ అవుతాయి. అప్పుడు మీకు ఇంకా చాలా ఫ్రీగా ఉంటుంది కొద్దిగా. ఎందుకంటే మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఇందులోనే ఇందులోనే అకామిడేట్ చేసేసరికి మీకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సో ఇక నెక్స్ట్ ఇక CPR గురించి వచ్చేసరికి డాక్టర్ సతీష్ గారు చెప్పారు. మరి మానిక్యూర్స్ అవన్నీ కూడా మీ ముందు పెట్టి మీకు డెమాన్స్ట్రేషన్ చేయడం జరుగుతుంది. దాన్ని మీరు అందరూ కూడా శ్రద్ధతోటి విని రేపటి నాడు ఫ్యూచర్లో ఎనీ టైం మీకు యూస్ఫుల్ అయ్యే ఉంటుంది. Already as I have told, your your assistant professors, professor might have already explain, but at the same time doctors కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే మోర్ ఎలాబరేటివ్ ఉంటుంది. ఎందుకంటే ఒక గుండె ఆగిపోయినప్పుడు కావచ్చు, ఊపిరితిత్తులు ఇబ్బంది అయినప్పుడు కావచ్చు, యాక్సిడెంట్ అయ్యి పేషెంట్ షాక్ ఉన్నప్పుడు, యాక్సిడెంట్ అయ్యి డిసీజ్డ్ పర్సన్ షాక్ ఉన్నప్పుడు ఏదైతే కొంత మనం హార్ట్ పంపింగ్ అయ్యే విధంగా, లంగ్స్ పంపింగ్ అయ్యే విధంగా, లేకపోతే మౌత్ టు మౌత్ బ్రీతింగ్ ఇవ్వడం, how to do it అనేది ఒక ప్రాపర్గా చేసినప్పుడు డెఫినెట్గా రిజల్ట్ ఉంటుంది. చాలామంది అనుకుంటారు, ఆ ఏముందిలే ఇట్లా వత్తడం అని. అంత అనుకున్నంత ఈజీగా హార్ట్ తగలదు. ఎందుకంటే స్టర్నమ్ ఉంటుంది, క్లావికల్ బోన్స్ ఉంటాయి. So the way you do it, hand మీద హ్యాండ్ వెయిట్ అనేది కూడా పర్టికులర్గా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది.
ఈరోజు అత్యంత అవసరమైనటువంటి ప్రతి ఒక్కరికి, మెయిన్ నర్సింగ్ స్టూడెంట్స్కు ప్రధానంగా ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి సిపిఆర్పై ట్రైనింగ్ అంటే ఒక రకమైన శిక్షణ ఇవ్వడానికి ఇది ఒక ప్రత్యేక క్లాస్ మీకు ఇది.
జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.